ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. కొత్తగూడెం టౌన్ పోస్ట్ ఆఫీస్ సెంటర్లో ఉన్నటువంటి రైస్ గ్రాండ్ హోటల్లో కుళ్ళిపోయిన బిర్యానీ కలకలం రేపుతుంది. ఇక విషయానికొస్తే రైస్ గ్రాండ్ హోటల్లో యజమానులు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నట్లు కస్టమర్లు చెబుతున్నారు. అలాగే కలుషితమైన ఆహారం పెడుతూ ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్నట్టు కస్టమర్లు విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
మాట్లాడదాం అనలేదన్నా. అన్నా, ఇవన్నీ మళ్ళీ మీ వాడే ఉన్నాడు. నేను చెప్పింది తెలుసా, ఇంకొక అంకుల్ లేరు, ఈ అబ్బాయి కోసం నేను వచ్చింది, ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఈ అబ్బాయి కోసం మాట్లాడతా, అదే చెప్పింది తప్ప నేను ఏమన్నా ఉంటే మాట్లాడుకుందాం అంటారు.
మీరు
ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, ఆయన ఏమన్నా తెలుసా, నువ్వు ఫంక్షన్కి పోతావు, నువ్వు ఫంక్షన్ దగ్గర అవుతుంది, అప్పుడు ఏం చేస్తావు, లేచి వచ్చేయాలా అట.
అదే అబ్బాయి ఉన్నాడు, అడగండి ఒకసారి.
ఏదేమైనప్పటికీ బ్రదర్, మేము కూల్గా మీరు ఏమంటున్నారు, శాంపుల్స్ కలెక్ట్ చేసి మీరు చెప్పిన ఆయన వచ్చారు, ఈరోజు ఇన్స్పెక్షన్ చేశారు, శాంపుల్స్ కలెక్ట్ చేసి తీసుకెళ్లారు. ఆ శాంపుల్స్ బిర్యానీకి సంబంధించిన అన్ని శాంపుల్స్ కలెక్ట్ చేసి మీకు ఇంకో విషయం, మీకు ఇంకో విషయం క్లారిటీ చెప్తాను సార్.
ఏ శాంపిల్స్ కలెక్ట్ చేసుకొని వెళ్ళారు? బిర్యానీకి సంబంధించింది కాదు, నిన్న మాకు సర్వ్ చేసిన ఫుడ్ శాంపిల్స్ తీసుకెళ్లారా? ఆహా,
మీకు ఇంకో విషయం, మీరు ప్రతివాదన కాదు, మాట్లాడే విధానం మనం ఒక ఇచ్చిపుచ్చుకున్న మాట్లాడు, నేను మాట్లాడతా.
సపరేట్ పెట్టాం అండలో వచ్చింది అంతా అందరూ చాలా మంది తిన్నారు కదా, నేను మీకు ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
ఆ హండీలో 48 పీసులు, ఎక్స్క్యూజ్ మీ, 48 పీసుల బిర్యానీ సార్, అది 48 పీసుల బిర్యానీ. దాన్ని దరిదాపు 50 మంది తిని ఉండొచ్చు, 50 మంది తిని ఉండొచ్చు.
50 మందికి వచ్చిన పీసులు సేమ్ అలానే ఉన్నాయా?
అదే హండీలో అదే చికెన్, అక్కడి నుంచి వచ్చిన చికెనే, అక్కడి నుంచి వచ్చిన చికెనే.
ఆహా, సేమ్ అట్లానే కలర్ అట్లానే ఉందా?
సార్ అన్ని కలర్, నేను కలర్ గురించి మాట్లాడను.
40 కోడి పోయింది.
అది 40 కోళ్ళు, 40
చెప్తానా పద్ధతి పరంగానే
50 మంది
కోళ్ళల్లో ఒక కోడి దానికి దెబ్బ తగిలి ఉండొచ్చు, అట్లా మార్కింగ్ అయి ఉండొచ్చు, అంతే తప్ప.
అట్లా మార్కింగ్ ఎట్లయితుంది?
అన్న నువ్వు ఇప్పుడు నువ్వు నీ కోడిని
ఎట్లయితుందంటే మేము అన్ని చూడం 40, 50
మార్కింగ్ మీరు చూడరు
తీసుకొని రా అన్న. అన్న మాట
100 పీసులు వస్తాయి, 100 పీసులు
అంటే ఇప్పుడు మీరు
చెప్తా అన్న, విను
వస్తాయి
సర్వ్ చేసే ఫుడ్ క్వాలిటీ మెయింటైన్ చేసే
అన్న.
సార్.
బాధ్యత మీరు వహించాల్సిందే, ఎంత క్వాలిటీ ఉందని.
100% వహించాల్సిందే, 100% మేము క్వాలిటీ కంట్రోల్ మీద ఫుడ్ చేస్తాం.
అలాంటప్పుడు అందరూ తిన్నారు దానికి కాలేదంటే మాకు సర్వ్ చేసిన ఫుడ్ కరెక్ట్గా ఉందని మీరు చెప్తారా?
100% కరెక్ట్ సార్.
మరి అది ఎందుకు అట్లుంది? కలర్ ఎందుకు మారింది?
అన్న నీకు పంట గురించి తెలుసా అన్న?
దాన్ని రాటన్ ఫుడ్ అని చెప్పి నేను కన్ఫర్మ్ చేసి చెప్తా. ఎందుకంటే తిన్నది మేము, ఇన్కన్వీనియన్స్ అయింది మాకు, తిన్నది
సరే అన్న, శాంపుల్ నిన్ననే శాంపుల్ అందుకనే తీసుకొని వెళ్ళమన్నాం కదా అన్న. శాంపుల్
అందుకే మీరు నిన్న శాంపుల్ తీసుకెళ్లాల్సింది కదా సార్.
మేము.
నీకు శాంపుల్ తీసుకొని వెళ్ళమని చెప్పాం కదా, శాంపుల్ కూడా తీసుకొని వెళ్ళమని చెప్పినాం.
అదే హ్యాండిలో శాంపుల్ తీసుకెళ్ళాల్సింది, మీరు ఎందుకు తీసుకెళ్ళలేదు?
మాకేం తెలుసు శాంపిల్ తీసుకెళ్ళి మేమేం
శాంపుల్
తీసుకెళ్ళాలి సార్, తీసుకెళ్తే తెలిసేది
చేస్తామని?
నా
సార్ మీకు.
మాకు ఇంకా క్లియర్ ప్రూఫ్ ఉంది, తిన్నది మేము ఎక్స్పీరియన్స్ చేసింది.
భయ్యా ఇప్పుడు మీరు అంటారు కానీ సరే, ఇప్పుడంటే మనోడికి ఇష్యూ అయిందన్న. గతంలో కూడా మీ దగ్గర హోటల్లో 2-3 సార్లు అయింది కదా.
సేమ్ ఇట్లాంటి ఇష్యూ అన్న, సేమ్
సరే మా వాడంటే నాకైంది అనుకుంటాం,
అది ఇట్లాంటి ఇష్యూ, అవి కూడా ఇట్లాంటి ఇష్యూసే,
ఇట్లాంటి ఇష్యూ, సేమ్ ఇట్లాంటి ఇష్యూ అన్న.
మరి ఎందుకు అట్లా అయితే మీరు కూడా కొంచెం ఉండాలి కదా.
అవునన్నా,
అదే అదే నిన్ననే మాట్లాడితే అయిపోయింది కదా.
కావాలని చేసి
ఉండొచ్చు, అంతే మరి ఉండొచ్చు, ఉండొచ్చు అన్న.
ఇప్పుడు మీరెవరో తెలియదు కదా అబ్బా, హోటల్ మీరెవరో తెలియదు కదా.
అన్న ఇప్పుడు నీకు అంత డౌట్ ఉంటే
అదే డేటా దగ్గర మేము ఫుడ్ పెట్టలేదా?
నిన్న మేము తింటున్నాము, నిన్న మేము తినే టేబుల్ కాకుండా పక్కన ఒక ఫ్యామిలీ కూర్చొని తింటున్నారు. మీరు కావాలంటే సీసీటీవీ కెమెరాస్ కూడా తీసుకోండి. పక్కన ఇంకొక ఫ్యామిలీ కూర్చొని తింటున్నారు. వాళ్ళ ఫుడ్ కూడా పాడైపోయిందని, మాడిపోయిందని చెప్పి వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళకేం బాధ్యత వహించారు మీరు? మరి
వాళ్ళకి మేము బాధ్యత వహించాం.
ఎందుకు వహించరు?
మేము ఎందుకు మేము వహిస్తాం, మేము బాధ్యత వహిస్తాం.
మీ హోటల్లో వాళ్ళు ఫుడ్ తింటున్నారు, మీరు ఎందుకు వహించరు బాధ్యత?
వాళ్ళకి ఏం ప్రాబ్లం కాలేదు, వాళ్ళేం కంప్లైంట్ చేయలేదు.
వాళ్ళకి ఏం ప్రాబ్లం కాకపోయినా వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేశారు.
మీరు ప్రూఫ్ చేయండి, మీరు ప్రూఫ్ చేయండి, వాళ్ళని పిలిపించి ప్రూఫ్ చేయండి బ్రదర్.
సీసీ కెమెరా రికార్డింగ్ ప్రతి ఒక్కరి దగ్గర
కంప్లీట్ అయ్యేదేమో సార్.
మేము ఎవరిని మీరు వాళ్ళని పిలిపించి
తీసుకుంటా ఏముంది?
తినలేదు కాబట్టి, వాళ్ళు బాగాలేదు కాబట్టి పడేసిపోయారు.
ప్రూఫ్ చేయండి.
తినుంటే కంప్లీట్ అయ్యేదేమో.
వాళ్ళు తిన్నారు బ్రహ్మాండ. అదే హండీలో 40 మంది నిన్న మాకు నిన్న మొత్తం బ్రదర్, నిన్న మొత్తం 8 హండీల బిర్యానీ మేము అమ్మాము.
వాళ్ళు డైరెక్ట్ గా ఫస్ట్ స్పూన్ తినగానే ఫుడ్ బాగాలేదని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళు.
8 హండీల బిర్యానీ మాకు 80 మంది 100 మంది తిన్నారు బ్రదర్ అదే ఫుడ్.
చెప్పాల్సిన అవసరం ఏంటి? 100 మంది తిన్నారు, నాకు బాగాలేదు, నేను తిన్నా, నేను తిన్నా, మా వాళ్ళు తిన్నారు, మాకు అవసరం లేదు.
100 మంది అదే బ్రదర్, మీకేం ప్రాబ్లం కాలేదు బ్రదర్, మీకేం ప్రాబ్లం కాలేదు.
ఎందుకు కాలేదు? నాకు కూడా అయింది ప్రాబ్లం, నాకు కూడా అయింది ప్రాబ్లం, అయింది ప్రాబ్లం నాకు కూడా.
మీతో పాటు తిన్న ఒక వ్యక్తికి ప్రాబ్లం అయింది, మీకెందుకు ప్రాబ్లం కాలేదు? కాలేదు. మీ దగ్గర రిపోర్ట్ మీకైనా చేపించుకుంటే వస్తుంది, చేపించుకుంటే వస్తుంది.
నాది రిపోర్ట్ చేయించుకోలేదు నేను. ఒకళ్ళకి మేజర్
తీసుకొని వెళ్ళాడు ఆయన. ఏ శాంపుల్స్ అవసరమో అది తీసుకొని వెళ్ళాడు. ఫుడ్ ఇన్స్పెక్టర్ని అడగండి, మీరు కంప్లైంట్ చేయండి
ఇప్పుడు మీ ఒపీనియన్ ఏందన్న మామూలుగా final?
Sir. Opinion final opinion sir. ఆ హండీలో 50 మంది 100 మంది తిన్నారు, ఎవరికి రాని ప్రాబ్లం సార్ వాళ్ళకి వచ్చింది. సార్ వాళ్ళతో పాటు ముగ్గురు తిన్నారు, ఆ సార్ వాళ్ళలో కూడా ఒకరికే ప్రాబ్లం వచ్చింది, వీళ్ళకి కూడా రావాల్సింది రాలేదు. మరి అది ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉంటే అది మీరు బయట చూసుకోండి.
రైస్ లో కాదు ప్రాబ్లం, పీస్ లో. పర్టికులర్ గా ఆ పీస్ కూడా మీకు చూపించాము, చూపించడం జరిగింది.
ఏదైనా సరే, ఏదైనా ఏదైనా ఏదైనా
ఆ పీస్ కూడా బాగాలేదని చెప్పి, మరి పీస్ బాగాలేనప్పుడు రీప్లేస్ చేయమని మీ హోటల్ ఓనర్ ఎందుకు చెప్పిండు? అప్పుడు అది రీప్లేస్ చేయండి అని ఆయన ఎందుకు చెప్పిండు?
గొడవ పెంచుకోరు బ్రదర్, బిజినెస్ లా గొడవ పెంచుకోరు.
ఆహా, ఒకటి ఆ ప్లీజ్ రీప్లేస్ చేయమని చెప్పి అప్పటికప్పుడు వెయిటర్ని ఎందుకు తిట్టడం జరిగింది?
కొంచెం ప్రాబ్లం ఉంటే ఒక కస్టమర్కి నచ్చకుంటే రీప్లేస్ అదే చెప్తానా కదా, కొంచెం అట్లయితే సారీ
మీ దగ్గర తప్పు లేనప్పుడు ఆ వెయిటర్ని తిట్టడం జరగడం ఎందుకు? ఆ వెయిటర్ని పిలిపించండి ఒకసారి, ఆ వెయిటర్ని పిలిపించండి.
మేమేం చేస్తామంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్, కొంతమంది కస్టమర్లు మంచి ఫుడ్ మంచి నేను చెప్పేది వినండి సార్.
ఆహా, ఒకటి ఆ
పీస్ తక్కువ పడుతుంది కొంతమంది
వెయిటర్ని పిలిపించండి, ఆ వెయిటర్ని పిలిపించి ఒకటి నిన్న తిన్నప్పుడు మీరు లేరు,
కొంతమంది కస్టమర్లు నేను చెప్పేది వినండి. మీది మీ మీట్ నొప్పి వచ్చింది, మాకు మీట్ కావాలంటే కూడా మేము రీప్లేస్ చేస్తూ ఉంటాం.
ఇప్పుడు నిన్న మీరు చూసారా?
మీరు బాగలేదు అన్నప్పుడు మేము కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం,
అట్లీస్ట్ పీస్ ఎట్లుందో చూసారా? పీస్ ఎట్లుందో చూసారా?
మేము పీస్ రీప్లేస్మెంట్ చెప్తాం.
పీస్ ఎట్లుందో చూసారా? మీరు చూసారా?
చూసి అన్నీ చూశాను,
నిన్న మీరు ఉన్నారా ఇక్కడ?
నేను లేకపోయినా అన్నీ చూశాను.
ఎట్లా చూసారు?
మీరు వెళ్ళిన తర్వాత నేను వచ్చాను కదా, చూశాను అన్ని.
ఎవరైతే సర్వ్ చేశారో ఆ వెయిటర్ని పిలిపించండి, ఆ వెయిటర్ని పిలిపించండి.
నేను చెప్తున్నాను కదా, కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం మేము అన్నీ చేస్తాం బ్రదర్.
ఏమన్నా ఉంటే వెయిటర్ని పిలిపించి మాట్లాడమని చెప్పండి అన్న.
కస్టమర్
పిలిపించి స్టేట్మెంట్ ఇప్పించండి. వెయిటర్ని పిలిపించడం తెలియదు. ఎవరైతే ఉన్నారో నిన్న ఆ వెయిటర్ తప్ప ఇంకెవరూ లేరు. ఆ వెయిటర్ ఉన్నాడు, సర్వ్ చేసింది వెయిటరు, ఫుడ్ స్పాయిల్ అయింది చూసింది వెయిటరు, ప్రతి ఒక్కటి చేసింది వెయిటరు, తీసుకెళ్లి పడేసింది వెయిటరు. ఈ హోటల్ ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిన్న ఇక్కడ లేరు. ఇక్కడ లేకుండా వాళ్ళు చూసాం అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఫుడ్ శాంపిల్స్ ఇచ్చా అంటున్నారు. ఏ రోజు శాంపిల్స్ ఇచ్చారు? ప్రతి ఒక్కరికి బిర్యానీలో కాదు, రైస్లో కాదు ప్రాబ్లం ఉంది, పీస్లో. పీస్ మొత్తం ఖరాబ్ అయిపోయి నల్లగా కమిలిపోయి ఉంది. అందులో నుంచి రాటన్ స్మెల్ కూడా వస్తుంది. నిన్ననే కంప్లైంట్ చేస్తే హోటల్ ఓనర్ ఏమన్నాడంటే అప్పటికప్పుడు పీస్ చేంజ్ చేయాలని చెప్పి వెయిటర్తో మాట్లాడితే ఆయన సారీ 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 అని చెప్పి నిన్న వాళ్ళు క్షమాపణ చెప్పడం జరిగింది. క్షమాపణ చెప్పి జరగడం తర్వాత బిల్లు కాపీ అడిగాను. బిల్లు కాపీ ఇవ్వడానికి కూడా వీళ్ళు రిఫ్యూజ్ చేశారు. రిఫ్యూజ్ చేసిన తర్వాత బిల్ కాపీ కూడా ఉంది నా దగ్గర.
ఉందండి మీ దగ్గర బిల్లు ఉందా?
బిల్ కాపీ రిఫ్యూజ్ చేస్తే నేను మళ్ళీ పేమెంట్, నేను చేసిన పేమెంట్కి నాకు బిల్ కాపీ కావాలంటే అప్పటికప్పుడు నాకు బిల్ కాపీ ఇచ్చారు. ఈ బిల్ కాపీ తీసుకొని నేను ఫుడ్ ఇన్స్పెక్టర్కి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ వీళ్ళు ఏం చేశారో ఏందో తెలియదు. ఫుడ్ ఇన్స్పెక్టర్ నిన్న వేరే ప్లేస్లో ఉండడం వల్ల రాలేకపోవడం జరిగింది. ఈ రోజు ఫుడ్ ఇన్స్పెక్టర్కి ఇక్కడికి వచ్చేసరికి అతనికి ఏమైతే శాంపిల్స్ ఇచ్చారో అయితే మనకైతే తెలియదు. నిన్న అయితే పాడైన ఫుడ్ సర్వ్ చేయడం అనేది రైస్ గ్రాండ్ హోటల్లో జరిగింది. దానివల్ల మా ఫ్రెండ్కి ఫుడ్ పాయిజన్ అవ్వడం వల్ల కూడా జరిగింది. దాని గురించి మేము సేమ్ గవర్నమెంట్ హాస్పిటల్కి అప్పటికప్పుడు తీసుకెళ్తే ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు. ఎమ్మెల్సీలో ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ క్లియర్గా మెన్షన్ చేసి చెప్పారు. ఇప్పుడు దీని గురించి అడుగుతుంటే మాత్రం సెటిల్మెంట్ కోసం ఏదేదో అనుకుంటున్నారు. మేము వాళ్ళ కోసం ఏ సెటిల్మెంట్ గురించి ఆశించింది కాదు. రేపు పొద్దున మాకు దీని నుంచి ఉపయోగపడేది కూడా ఏం లేదు. ఈ రోజు మా వాళ్ళకి జరిగింది, రేపు పొద్దున ఇంకెవరికి జరగకూడదు. ఇలాంటి అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీస్ చేసే ప్రతి ఒక్కరికి, అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీస్ చేసే ప్రతి ఒక్కరికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఆయన ఒపీనియన్ తర్వాత మా ఒపీనియన్ తీసుకోండి, షూట్ చేయండి, మా ఒపీనియన్ తీసుకోండి.
ప్రతి ఒక్కరికి హోటల్ ఓనర్ ఎవరైతే ఆధిపత్యం ఇక్కడ వహిస్తున్నారో వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.